హాయ్ అండి, welcome back to our channel. నేనైతే హోటల్ స్టైల్లో ఉల్లగడ్డ పిట్టు అయితే చేసి చూపిస్తాను. దీన్ని ఉల్లగడ్డ పిట్టు అంటారు, ఆలు ఫ్రై అని కూడా అంటారు. ముందుగా బంగాళదుంపలు అయితే ఉడకబెట్టి పొట్టు తీసేసుకొని ఇలాగైతే పక్కన పెట్టుకోవాలి. చూసారా, వీడియోలో చూపించే విధంగా బంగాళదుంపలకి పొట్టు అయితే తీసేసుకున్నాను. తర్వాత వీటిని మెత్తగా స్మాష్ అయితే చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా గట్టిగా వచ్చే విధంగా అయితే స్మాష్ చేసేసుకోవాలండి. తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసి కళాయి పొయ్యి మీద పెట్టి కొంచెం ఆయిలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం పచ్చెనపప్పు అయితే వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కట్ చేసిన వెల్లుల్లి అయితే వేసుకోవాలండి. వీటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయితే అయిపోయాయి. ఇప్పుడు అయితే ఆనియన్స్ వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ కూడా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడే టమోటా అయితే వేసేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న టమోటా అయితే వేసేసుకోవాలి. టమోటా అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు కొంచెం పసుపు, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, బాగా అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ముందుగా స్మాష్ చేసుకున్న ఆలు ఉంది కదండి, ఆలుని దీంట్లో వేసేసుకోవాలా. వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. చూసారా, వీడియోలో చూపించే విధంగా మిక్స్ చేసేసుకోండి. ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మేమైతే ఉల్లగడ్డ పిట్ట అని అంటాము, ఒక్కసారి ఆలు ఫ్రై అని కూడా కొన్ని కొన్ని ప్రాంతాలు అంటారు. మీ సైడు మీరేమంటారు కామెంట్ చేయండి. ఈ ఆలు ఫ్రై పప్పు రసంకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా మనమైతే కొత్తిమీర అయితే వేసుకొని సర్వ్ చేసేసుకుందాం. ఇప్పుడైతే ఎంతో టేస్ట్ అయిన హోటల్ స్టైల్ ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి friend. Thank you for the watching.